Welcome back to our channel. Friends, మనకైతే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ రిజల్ట్స్ కోసము చాలామంది అయితే చాలా ఆతృతగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మెయిన్గా గ్రూప్ వన్ కోసమే ఎందుకు ఎదురు చూస్తున్నారు? మరి గ్రూప్ టూ ఉంది, గ్రూప్ థర్డ్ ఉంది అని మీరు అనుకోవచ్చు. ఎస్, కానీ మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ మెయిన్స్ ముందు జరిగింది అక్టోబర్లో, తర్వాత గ్రూప్ థర్డ్ జరిగింది నవంబర్లో, తర్వాత గ్రూప్ టూ జరిగింది డిసెంబర్లో. అయితే మనకు మెయిన్గా ప్రధానంగా గ్రూప్ వన్ రిజల్ట్స్ వస్తుంది వస్తుందని ఊరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు గ్రూప్ వన్ పైన ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఒక టాపిక్, ప్రతిరోజు దాని గురించి టాపిక్ లేని న్యూస్ పేపర్సే లేవు. ఈ రోజు కూడా ఒక టాపిక్ వచ్చింది. దాంట్లో ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మనకు మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఒకటేమో కరీంనగర్లోనే టీచర్ ఎమ్మెల్సీ ఉంది, కరీంనగర్లోనే అంటే కరీంనగర్ నియోజకవర్గం అన్నమాట, టీచర్ ఎమ్మెల్సీ నియోజకవర్గం కరీంనగర్లోనే టీచర్ ఎమ్మెల్సీ అండ్ కరీంనగర్లోనే పట్టభద్రుడు ఎమ్మెల్సీ. అదేవిధంగా మనకు వరంగల్, నల్గొండ, ఖమ్మంలో మనకు టీచర్ ఎమ్మెల్సీలు ఉన్నాయి, అంటే ఒక టీచర్ ఎమ్మెల్సీ. ఇట్లా మొత్తం మూడు టీచర్ ఎమ్మెల్సీ యొక్క ఎలక్షన్స్ మనకి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉంది. దాని రిజల్ట్ వచ్చేసి మార్చి మూడున ఉంది. అందుకని తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో మనకు ఎమ్మెల్సీ కోడ్ కారణంగా ఎలక్షన్ కోడ్ అవుతుంది. అయితే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ మార్చి మూడు తర్వాత మూడు రోజున ప్రకటిస్తారు. మూడు తర్వాత గ్రూప్ వన్ రిజల్ట్స్ అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వబోతున్నాము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వివిధ దినపత్రికలో వచ్చిన న్యూస్ ఇది. అయితే గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రాసెస్ అనేది టోటల్గా దాని యొక్క రిజల్ట్స్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. రాసిన వాళ్ళందరి యొక్క పేపర్స్ వాల్యుయేషన్ అయిపోయింది. పేపర్లు వాల్యుయేషన్ అయిపోయిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ప్రకటించిన తర్వాత ఏ అభ్యర్థి కన్నా అంటే మెయిన్స్ ఎగ్జామ్ రాసిన ఏ ఒక్కరికైనా నాకు చాలా తక్కువ మార్కులు వచ్చినాయి, నేను రాసింది బాగా రాసిన, నాకు వాల్యుయేషన్లో నాకు లోపాలు కనిపిస్తున్నాయి, నాకు చాలా తక్కువ మార్కులు వేసినారు ఎవరైనా అభ్యర్థి అనుకుంటే సదరు అభ్యర్థి పేపర్కు వెయ్యి రూపాయల చొప్పున ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ రీకౌంటింగ్ అనేది ఉంటుంది. అంటే మనకు ఎస్ఎస్సిలో ఈ అవకాశం ఉండే, ఇంటర్మీడియట్లో ఈ అవకాశం ఉండే, మనకేమని రీవెరిఫికేషన్, రీ అకౌంటింగ్, రీకౌంటింగ్ అని చెప్పేసి మార్కులు తక్కువ ఎక్కువ వస్తే డౌట్ ఉంటే అట్లా కట్టేటోళ్ళు. ఇక్కడ గ్రూప్ వన్లో ఉంది. నాకు తెలిసి గ్రూప్ వన్లో మార్క్స్ రీకౌంటింగ్ అనేది ఇంతకుముందు ఎప్పుడు ఏపీపీఎస్సీ ఇయ్యలే, నేను కూడా ఎక్కడ చూడలేదు. కానీ టీజీపీఎస్సీ మొదటిసారిగా రీకౌంటింగ్ అవకాశం కూడా ఇస్తుంది. మార్కులు పెరిగాయి, మళ్ళీ పేపర్ దిద్దనమాట. రీవాల్యుయేషన్ కాదు, రీకౌంటింగ్. రీవాల్యుయేషన్ అంటే మళ్ళీ దిద్దడం, రీకౌంటింగ్ అంటే ఎన్ని ఎన్ని మార్కులు వచ్చినాయో లెక్క పెట్టుకునే విధానాన్ని మళ్ళీ కౌంట్ చేస్తారు.
అంతే తప్ప కొత్తగా మార్కులు మళ్ళా దిద్ది ఇంకా రెండు మార్కులు ఎక్స్ట్రా వేసే పద్ధతి కాదు ఇది. ఉదాహరణకు ఒక అతనికి నూట యాభై మార్కులకు తొంభై ఐదు వచ్చినాయి అనుకోండి, నాకు తొంభై ఐదు రావు, వంద ఐదు నూట ఐదు మార్కులు వస్తాయని చెప్పేసి ఎవరైనా అనుకుంటే రీకౌంటింగ్ చేస్తే అరే ఎక్కడైనా మార్కులు లెక్క పెట్టడము తప్పులు పడ్డాయా లేకపోతే ఏంది అని తెలుసుకోవడానికి రీకౌంటింగ్. ఇది ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో ఉండవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మెయిన్గా వాళ్ళు మళ్ళీ ఏం చెప్తున్నారు అంటే ఈ గ్రూప్ వన్ అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కూడా మరి వన్ is to two పిలవాలా, one is to fifteen పిలవాలా? అంటే వన్ is to fifteen పిలిస్తే ఎక్కువ మందికి ఉద్యోగం వస్తుంది అనే ఆశ కలిగించిన వాళ్ళం అవుతాం. కాబట్టి వన్ is to fifteen జోలికి పోకుండా వన్ is to two జోలికి పోదామనే ఆలోచన అయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తుందని చెప్పేసి అయితే ఒక ప్రధాన వార్త చక్కర్లు కొడుతుంది. అయితే నేనేమనుకుంటున్నా అంటే one is to two or one is to three, అంతకంటే ఎక్కువేం లేదు. వన్ is to fifteen తీసుకోవాలంటే అది గ్రూప్ ఫోర్ లాగా ఓ పెద్ద నోటిఫికేషన్ అయ్యి ఎనిమిది వేల నోటిఫికేషన్ ఉంటే అట్లా తీసుకుంటారు. కానీ దీనికి అంత లేదని నేను అనుకుంటున్నా, నా పర్సనల్ ఒపీనియన్ ఇది. మళ్ళీ మెయిన్గా మళ్ళీ ఏమంటున్నారంటే రిజర్వేషన్ వైజు కటాఫ్లు, రిజర్వేషన్ వైజు ఉద్యోగాలు అనేది ఫైనల్గా తెలవాలంటే అది జూన్ వరకు తెలుస్తుంది అంటారు. అంటే నేను చెప్పిన కదా మిత్రులారా, నా ప్రీవియస్ వీడియోలలో చాలాసార్లు చెప్పిన గ్రూప్ వన్ రిజల్ట్స్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి లేదు లేదన్నా జూన్ వస్తుంది అని అన్న. ఒక తమ్ముడు నన్ను అన్నారు, అన్న మీరు జూన్ వస్తుంది జూలై వస్తుంది అని ఎలా చెప్పగలుగుతున్నారు, మీకు ఏమన్నా టీజీపీఎస్సీ చైర్మన్ వాళ్ళు చెప్పిర్రా అని నాకు క్వశ్చన్ వేసిండు సదరు అభ్యర్థి. నేను అన్నాను ఐదు వందల అరవై ఒక్క పోస్టులకి వన్ is to two పిలిచిన పదకొండు వందల మంది అవుతారు. పదకొండు వందల రెండు మందిని తీసుకొచ్చి ఒకటే రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడు కదా. రోజు ఒక ఇరవై ఐదు మందిని, రోజు ముప్పై మందినో, రోజు యాభై మందినో పెట్టుకున్నా కానీ దగ్గర దగ్గర అదే అవుతుంది ఒక పదిహేను రోజులు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది అయిపోతుందా? మళ్ళీ వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఎవడు దొంగ సర్టిఫికేట్స్ పెట్టిండు అది చూసుకుంటారు. వికలాంగుల కోట వేరే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది, బ్లైండ్ బ్లైండ్ వాళ్ళది వేరే ఉంటుంది, మళ్ళీ ఇంకా మనకు స్పోర్ట్స్ కోటా వాళ్ళది వేరే ఉంటుంది. ఇట్లా రకరకాలుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వాళ్ళది సపరేట్గా చూస్తారు వాళ్ళది, దాంట్లో ఏమైనా ఫేక్ సర్టిఫికేట్స్ వచ్చినాయా ఏంది, ఫేక్ క్యాస్ట్ పెడుతున్నారా ఇట్లా చూస్తారు ఈడబ్ల్యూఎస్ది. కాబట్టి ఇవన్నీ గమనించాల్సిన అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత టైం టేకింగ్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా అలాంటి వార్తనే వాళ్ళు రాయడం జరిగింది. ఖచ్చితంగా గ్రూప్ వన్ అనేది జూన్ వరకు కంప్లీట్ అవుతుంది. గ్రూప్ టూ అనేది జూలై పట్టవచ్చు, ఆగస్టు పట్టవచ్చు. నేను చెప్తాను కదా, జూలై పట్టవచ్చు, ఆగస్టు పట్టవచ్చు పట్టవచ్చు గ్రూప్ టూ అనేది. గ్రూప్ థర్డ్ కూడా అంతే వెళ్తుంది. మెయిన్గా గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ కూడా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిందంట. వన్స్ ఈ group one general ranking list ప్రకటించగానే గ్రూప్ థర్డ్ అండ్ గ్రూప్ టూకి సంబంధించిన ఫైనల్కి లిస్ట్ అవుట్ అవుతుంది. తర్వాత ఏమంటే ఒక నాలుగైదు రోజుల తర్వాత ఏమంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వస్తుంది. దాన్ని కూడా one is to two certificate verification one is to three అనేది పిలవడం జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్లో ఉంది. మెయిన్గా మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ వన్ రాసిన వాళ్ళందరూ హ్యాపీగా మీ గుండె మీద చేతి చేసుకొని హ్యాపీగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ మార్చి మూడు తర్వాత మీకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రాబోతుంది. ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ టోటల్ రిజల్ట్ వచ్చినట్టే.
ఏం టెన్షన్ పడకండి. వచ్చిన వాళ్ళు శుభ్రంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళండి, రాని వాళ్ళు మళ్ళీ గ్రూప్ వన్ వస్తుంది నెక్స్ట్ ఉంది కాబట్టి దానికి ప్రిపేర్ అవ్వండి. మీ లోపట ఏమి లోటుపాట్లు ఉన్నాయి, ఏడ మిస్టేక్ జరిగిందని మీరు చూసుకొని మళ్ళీ ఇప్పుడు గ్రూప్ వన్కు ప్రిపేర్ అవ్వండి. ఎందుకనంటే మనకు ఇప్పుడు గ్రూప్ వన్ పడింది మనకు పదిహేను పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ ఎప్పుడు పడుతుందో అని ఎదురు చూడకుండా ఎమ్మటే ఇన్స్టాంట్ కాఫీ లెక్క ఇప్పుడు ఎమ్మటే ఉన్నది మనకు గ్రూప్ వన్ కాబట్టి ఆ గ్రూప్ వన్ ఇప్పుడు మీరు ఏదైతే మిస్టేక్ చేసినా ఆ మిస్టేక్స్ అన్ని సవరించుకొని మీలో ఉన్న లోపాలు ఏందో మీరు గుర్తించుకొని నెక్స్ట్ గ్రూప్ వన్కి మంచి ప్రిపరేషన్ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీరు గ్రూప్ వన్ని సాధించే వాళ్ళు అవుతారనేది నేను చెప్పే విషయము. ఏదేమైనా నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ప్రతిరోజు చెప్తున్నా, మీరు నోటిఫికేషన్స్ వచ్చినాక పుస్తకాలు పట్టుకుంటానంటే కుదరదు. మీరు నోటిఫికేషన్ రాకముందే నేను చదువుతా అనుకుని పుస్తకాలు తీసి వాటికున్న బూజు దులిపి మీలో ఉన్న మజ్జు సోమరితనాన్ని పక్కన పెట్టేసి ఫ్రెష్గా మొత్తంగా మీరు మీ మైండ్ని మొత్తంగా ఫ్రెష్గా ఫ్రెష్నెస్గా మార్చుకొని మీరు అందరూ కూడా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. డిఎస్సి ఉండింది, గ్రూప్ వన్ ఉండింది, గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉంది, అదేవిధంగా బీట్ ఆఫీసర్, కానిస్టేబుల్, ఎస్ఐ ఇవన్నీ ఉన్నాయి. మీ ముందట రాబోయేది మీ అందరికీ మంచి ఉద్యోగాలు రావాలి. రాబోయేదంతా కూడా ఉద్యోగ నోటిఫికేషన్ల సంవత్సరమే two thousand twenty five golden days ఇది. కాబట్టి మంచి హ్యాపీగా చదవండి, ఉద్యోగాలు సాధించండి. గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్టు మార్చి మూడో తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించింది అఫీషియల్ న్యూస్ అయితే మనకు టీజీపీఎస్సీ అయితే అతి త్వరలో మనకు రివీల్ చేస్తుంది. మెయిన్గా చాలామంది అయితే దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.